అవకాశం మళ్ళీ రాదు, అవకాశం మళ్ళీ రాదు, అవకాశం నీవే. ఓకేనా?
ఇప్పుడు దిగండి. ఓకే, ఆ సెల్ఫీ పాయింట్స్ పెట్టిన ఉద్దేశమే మనం దిగడానికే. సో ఆఫ్టర్ that వచ్చిన తర్వాత మాత్రం
ఓటే ప్రజాస్వామ్యము ఓటే.
చేయండి సార్. ఒకసారి గౌరవ ఎస్పీ గారు సెల్ఫీ పాయింట్ దగ్గరికి వస్తారు. స్వీప్ కి సంబంధించినటువంటి సెల్ఫీ పాయింట్ లో సెల్ఫీ తీసుకుంటున్నారు.
చక్కటి పాట పోజు ప్రజెంట్ చేస్తున్నాం. అన్నా సౌండ్ పెట్టినా. జై భారత్, జై భారత్. ఓటే మన ఓటే ప్రజాస్వామ్యము, ఓటే అధికారము.
క్లాప్స్ ప్లీజ్. అందరూ హర్షధ్వానాలు వ్యక్తం చేస్తున్నారు.
ఒక్కసారి వచ్చే ఈ ఓటు అమూల్యమైనది మన ఓటు. పౌరునిగా గుర్తింపిచ్చే హక్కు, గుర్తింపిచ్చే హక్కు, గుర్తింపిచ్చే హక్కు, కులాలకు మతాలకు.
ఫైవ్ కే రన్ స్టార్ట్ కాబోతోంది. కానీ ఈ రోజు మాత్రం మన భారతీయ ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ఈ బృహత్తర కార్యక్రమంలో అందరూ పాల్గొంటూ ఉన్నారు. పోస్ట్ ఆఫీస్ సెంటర్ నుంచి మార్కెట్ యార్డ్ వరకు కూడా అద్భుతంగా అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ అభినందనలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు యూత్ అండ్ స్పోర్ట్స్ వారు, అలాగే విద్యార్థిని విద్యార్థులు, ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు, మరి వీరందరూ కూడా ఈ ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం మేడం. ఈనాటి ఈ ఫైవ్ కే రన్ ని పోస్ట్ ఆఫీస్ సెంటర్ నుంచి మరి వ్యవసాయ మార్కెట్ గిడ్డంగి వరకు కూడా అందరికీ కూడా ముందుగా పేరు పేరున కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం.
అలసిపోయిన మిత్రులందరూ కూడా అల్పాహారం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి అందరూ కూడా బనానాస్ అలాగే బిస్కెట్స్. ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ పెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా. కంగ్రాచులేషన్స్. క్లాప్స్ గట్టిగా వినపడడం లేదండి, చేతులు పని చెప్పాలి మీరు please.
Maybe you know why we have organized this program as a part of the general elections to Lok Sabha twenty-four. మనం ఈరోజు స్వీప్ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు ఫైవ్ కే రన్ అనేది ఆర్గనైజ్ చేయడం జరిగింది to create awareness for all the voters for voting. So most of you I can see are the young voters who would have enrolled for the first time, at least not first time. కొంతమందికి ఇంకా ఓట్ ఉండ ఉండకపోవచ్చు, but and few of you are enrolled for the first time. So ఈ ఈ ప్రోగ్రామ్కి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, we wanted to encourage the young voters to enroll, after enrollment to come for voting. So మేము మొన్న జనరల్ అసెంబ్లీ ఎలక్షన్స్లో చూసినప్పుడు అవర్ ఎయిటీన్ ప్లస్ అంటే new voters were about twenty six thousand in the whole district, and the voting percentage was close to about eighty eighty five percent ఉంది. So we request all the young voters who have enrolled for the first time to come out and vote. మన ఎస్పీ గారు చెప్పినట్టు voting day is not a holiday. Especially towns and సిటీస్లో ఉన్న వాళ్ళు are more reluctant to come out and vote. అబ్బా, ఎవరు వెళ్ళి వేస్తారు, ఎండగా ఉంది, ఎవరు, they want just random reasons vote వేయడానికి. But voting is our right and it is our responsibility also. ఈసారి the theme for the election is I I vote for sure. So each citizen who is above eighteen years should go for voting, should be enrolled as a voter and should exercise their vote. Your vote you have to decide. మీరు డిసైడ్ చేసిన vote will be, you will be responsible for your future. So ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు ఆల్రెడీ మనం ప్లెజ్ తీసుకున్నాము. మీరే కాకుండా మీ ఫ్యామిలీలో కూడా ప్రతి ఒక్కరిని, మీ ఫ్రెండ్స్, మీ నేబర్హుడ్లో కూడా ప్రతి ఒక్కరిని please create awareness, please encourage them to come out and vote on May thirteen. So ఈసారి మన ఓటింగ్ పర్సంటేజ్ అనేది డ్రాస్టిక్గా పెరగాలి. So I request all of you to please be a part of this electoral process and to encourage people to come and vote. And I congratulate.
అందరికీ నమస్కారం. ఆ, ఈ రోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఫైవ్ కే రన్ నిర్వహించడం జరిగింది. ఇది ముఖ్యంగా ఓటర్ అవేర్నెస్ క్యాంపెయిన్ లో భాగంగా ఈ రోజు ఫైవ్ కే రన్ లో వివిధ departments, especially students, degree college students కానీ, ఇంటర్ కాలేజ్ స్టూడెంట్స్ కానీ, వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాబో లోక్సభ ఎన్నికల్లో మే థర్టీన్త్ ఏదైతే పోలింగ్ డే ఉందో, ఆ రోజు అందరూ కూడా తన ఓటు హక్కు వినియోగించుకొని తన భవిష్యత్తును తానే నిర్ణయించుకోవాల్సిందిగా ఈ ప్రోగ్రాం ద్వారా మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా వాళ్ళ ఇంట్లో ఉన్న పెద్దలకు కానీ, వాళ్ళు ఎటువంటి ప్రలోభాలకు, మద్యం, అదేవిధంగా మజిల్ పవర్, మనీ, వీటన్నిటికీ ప్రలోభాలకు గురవ్వకుండా ఫ్రీ అండ్ ఫేర్గా ఎలక్షన్స్ కండక్ట్ చేస్తామని, అదేవిధంగా ఓటర్స్ కూడా ఎవరైతే especially new voters eighteen plus cross అయి ఉన్నారో వాళ్ళందరూ కూడా తన ఓటు హక్కు వినియోగించుకొని, ఏదైతే మనకు వస్తుందో, టౌన్ సిటీస్లో ఓటింగ్ శాతం తక్కువ ఉండి విలేజెస్లో ఎక్కువ ఉందో, అది ఈసారి జరగకుండా టౌన్ అండ్ సిటీస్లో కూడా ఈసారి ఓటింగ్ శాతం ఇంక్రీజ్ చేయడంలో భాగంగా ఈ రోజు.